భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ధర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణ పనులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క పరిశీలించి వాటి పురోగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల పైకాలంలో విద్యుత్ కొనుగోలు పేరుతో కేసీఆర్ ప్రభుత్వం యాభై తొమ్మిది వేల కోట్లకు పైగా బకాయిలు పెట్టిందన్నారు. గత ప్రభుత్వం ప్రతి శాఖను అప్పుల్లో ముంచిందన్నారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు ముందు చూపుతో వెళ్తున్నామని తెలియజేశారు. సాధ్యమైనంత వరకు సమగ్ర సమాచారాన్ని తెలుసుకుని రాష్ట్ర ప్రజల ముందుకు ఉంచుతామని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన ప్రతి పనిని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల ముందుకు పెట్టే బాధ్యత మాపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Pinapaka M L A Payam Venkateswarlu, Wyra M L A Maloth Ramadasu Naik, విద్యుత్ శాఖ principal secretary B G O S B Krishna Bhaskar, మాజీ ఎమ్మెల్యే పోదాం వీరయ్య, కాంగ్రెస్ నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
పవర్ పర్చేస్ పేరు మీద ఉన్నటువంటి బకాయి కేవలం ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు పదేళ్లలో యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం పవర్ పర్చేస్ కోసం వీళ్ళు ఖర్చు పెట్టింది, కొన్నది. ఇంత పెద్ద మొత్తంలో అప్పు చేసి కరెంటు కొంటున్నాం, కరెంటు కొనటానికి ఇంత. ఇక నేను ఇది భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పెడుతున్నా, యాదాద్రి పవర్ స్టేషన్ పెడుతున్నాని దానికి అప్పు, దానికి ఆ రెండింటికి కలిపి ఒక యాభై వేల కోట్లు. మళ్ళీ ఏడ చూసినా అంటే అంది వచ్చిన ప్రతి డిపార్ట్మెంట్ని అప్పుల రూపేణా తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని, సమాజాన్ని అత్యంత భయంకరమైన ఆందోళనకర పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం నెట్టేసింది. అందుకే వాస్తవ విషయాలన్నీ కూడా మేము మొన్న సాధ్యమైనంత మేరకు శాసనసభలో బయట ప్రజలు చెప్పడం కోసం ప్రయత్నం చేశాం, వైట్ పేపర్ శ్వేతపత్రం రూపేణ. ఈ ఆందోళనకరమైనటువంటి ఇన్ని వేల కోట్ల రూపాయల అప్పులు చూస్తూ ఉంటే ఒక్కొక్క శాఖకి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి ట్రాక్ మీద పెట్టాలంటే చాలా నిబద్ధతతో, ప్రణాళికాబద్ధంగా, ముందు చూపుతో ఆలోచన చేసి దీన్ని అడుగులు ముందు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక్కరోజు కూడా నిరుపయోగంగా పెట్టకుండా సాధ్యమైనంత మేరకు డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా రివ్యూ చేస్తూ కేవలం రాజధానిలో ఉండి కాకుండా క్షేత్రస్థాయిలో ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటి దగ్గర కూడా వెళ్ళి ఉన్నటువంటి సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని సాధ్యమైనంత మేరకు వాస్తవ పరిస్థితులన్నీ రాష్ట్ర ప్రజలకి, ఈ స్టేక్ హోల్డర్స్ అందరికీ చెప్పి, ఇది మన రాష్ట్రం, మన ముందు ఉన్నటువంటి పరిస్థితి, మనం వేసుకోవాల్సిన గోలు, భవిష్యత్తులో మనం నడవాల్సిన పరిస్థితి, బాట, వాటన్నిటిని కూడా సక్రమంగా వేసుకొని ముందుకు పోవటం కోసం ప్రయత్నం అంతా చేద్దామని చెప్పి ప్రజలు కూడా తెలియజెప్తూ, ఈ వాస్తవ పరిస్థితులు మీ అందరికి చెప్పకపోతే నాది తప్పుగా మిగిలిపోతుంది. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఆన్ రికార్డ్ స్టాటిస్టిక్స్ నుంచి తీసుకునే ఈ గాలి కబుర్లు కాదు, రాజకీయ ఉపన్యాసాలు అంతకంటే కాదు. కేవలం స్టాటిస్టిక్స్ నుంచి ఈ ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు, తెచ్చిన అప్పులు, వీటన్నిటిని తీసుకొని మీకు సమగ్రంగా సమాచారం ఇస్తూ ఉన్నాం. ఇది నిజంగా ఎందుకనంటే పవర్ సెక్టారు ఇంత లోతులో, పీకంత లోతుల్లో అప్పుల్లో ముంచేయటం అంటే ప్రతి పనికి ఈరోజు పవరే కావాలి, ప్రతి ప్రొడక్షన్కి పవరే కావాలి. మనిషి మనుగడకి మొత్తం రోజువారీ ఉదయం లేచిన రాత్రి పడుకునేంత వరకు, మళ్ళీ నిద్రపోయినప్పుడు కూడా మనకు కావాల్సింది పవర్. అట్లా మనిషి జీవితంతో పెనవేసుకున్నటువంటి పవర్ సెక్టార్ని పీకల్లో తప్పుల్లో ముంచేసి కోలుకోకుండా చేసినటువంటి ప్రభుత్వాన్ని ఏం చేయాలో, ఆ గత ప్రభుత్వాన్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ బాధ్యత కలిగినటువంటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా లోతుగా అధ్యయనం చేస్తూ ఆయా వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వ్యవస్థలందరూ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో ఈ ఈ ఉన్న సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ముందుకు పోతూ ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి కొన్ని లక్ష్యాల కోసం మనం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి మంచి భవిష్యత్తు ఇవ్వటం కోసం ఈ రాష్ట్రాన్ని కోరి తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం వాడుకొని ఒక మంచి రాష్ట్రంగా దీన్ని దేశంలో పోటీ పడేట్టుగా తయారు చేసుకోవటం కోసం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి ఆ లక్ష్యాల్ని చేరుకోవటం కోసం మనమందరం కనీసం మనమందరం కలిసికట్టుగా ఉద్యోగ వ్యవస్థ, అట్లాగే పౌర సమాజం అందరం కలిసి ఈ ఆ లక్ష్యాలను చేర్చుకోవటం కోసం అంకితమవుతూ, ఈ రాష్ట్ర ఈ సమాజ అభివృద్ధి కోసం అంకితమవుతూ ఈ తెచ్చినటువంటి కష్టాలు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇబ్బందులు, అప్పుల్ని వీటన్నింటిని అధిగమిస్తూ ముందు పోవటం కోసం మనందరం ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, సరే భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ మనందరికీ తెలిసి.